కానీ మన తెలుగు వాళ్ళు గర్వించేటటువంటి వ్యక్తిత్వం వారిది. అటువంటి విషయం ఐదు వేల మందితోటి పంచసహస్రావధానం అనేటటువంటి నిర్వహించడం అనేటటువంటిది అందరూ చెప్పారు. ఇప్పుడు ఎనిమిది మంది ఉన్నాము. ఐదు వేల మంది కూర్చొని చెప్పేటటువంటి వాటికి కూడా ఆయన సమాధానము, సమస్యాపూరణము, ధారణ ఇవన్నీ కూడా చేసి నిరూపించినటువంటి వ్యక్తి. తర్వాత ప్రక్రియ మరి ఏడు ఎదురు చూస్తూ ఉన్నాను. అది వారు చేయదలిచినటువంటి ప్రక్రియ. ఇదే సందర్భంలో ఎన్టీ రామారావు గారు చెప్పినట్లుగా అల్లసాని పెద్దన ఆనాడు రాయలవారి ఆస్థానంలో ఉన్నటువంటి మహాకవి పెద్దన ఈ రూపంలో ఇక్కడ మేడసాని రూపంలో వచ్చారు అని రామారావు గారే. ఎందుకంటే రామారావు గారికి మనకంటే ఈ సాహిత్య ప్రక్రియలో ఎక్కువ అనుభవము, అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. వారు చెప్పినటువంటి మాట. దీనితో పాటు నాకు తెలిసినటువంటి ఇంకొక విషయం బహుశా ఎవరికి కూడా తెలిసి ఉండకపోవచ్చు. కాళిదాసు గురించి మనం చదువుకుని ఉంటాం. కాళిదాసు ఒక గొర్రెల కాపరి, గొర్రెలు కాసుకుంటూ ఉండేటటువంటి సామాన్యుడు అనుకుంటాం, అంతేనండి తెలుగు. అమ్మవారు నాలుక మీద అక్షరం బీజాక్షరం రాయటంతో అతను కాళిదాసు మహాకవి, మహాపురుషుడు అయినటువంటి ఉదంతం మనకందరికీ తెలుసు. ఈ ఉదంతం ఏంటో తెలుసా? ఈయన చిన్నప్పుడు పదో తరగతి కూడా పాస్ అవ్వనటువంటి వ్యవహారం. ఒక వ్యాధితోటి చిన్నప్పుడు, అప్పుడు పదో తరగతి చదవచ్చా, ఆరో క్లాస్, వ్యాధితోటి బాధపడుతున్నటువంటి సందర్భం, చనిపోతాడని చెప్పి అందరూ అనుకున్నటువంటి సందర్భం. తల్లి తండ్రి చాలా పేదలు, వ్యవసాయం ఏదో చిన్నది చేసుకుని బతుకుతున్నట్టు కుటుంబం. ఆ రోజున తమిళనాడులో ఏ ఏ ఏ ఏ అవధూత శివానంద స్వామి దగ్గరికి తల్లిదండ్రులు తీసుకువెళ్తే ఆయన నాలుక మీద ఒక పసరు అంటించి, పర్వాలేదమ్మా,
ఏ నాగరాజు, నాగేంద్ర కొంచెం పక్కరా.
అని ఆశీర్వదించి పంపించారు. ఆయన మాట కూడా చెప్పలేదు అనుకుంటారు. మాట కూడా మాట్లాడనుకుంటా కదండి, మాట కూడా మాట్లాడలేదు, మాట కూడా మాట్లాడలేదు. అది రాసి పంపించారు. అక్కడ నుంచి అందుకుంది. అంటే దీని అర్థం ఏంటి? అక్కడ నుంచి అందుకుంది. అందుకుని ఈరోజు మనం చూసాము. ఇది చాలా చిన్న విషయం. ఐదు వేల మందితోటి, రేపు ఏడు వేల మందితోటి. అది ఏమంటారు, ఈ కంప్యూటర్స్ ఇవి మనం చూస్తూ ఉన్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూస్తున్నాం. దాన్ని మించినటువంటి వేగంతో ఈ ప్రక్రియ, ఈ అవధాన ప్రక్రియ అనేటటువంటిది బహుశా నాకు తెలిసినంతవరకు ఏ భాషలోనూ లేనటువంటి ప్రక్రియ, ఏ భాషలోనూ లేనటువంటి ప్రక్రియ సార్. అవునా? ఉందా? ఇంకా ఏ భాషలోనైనా, ఏ భాషలోనైనా ఈ ప్రక్రియ ఉందా? ఇప్పుడిప్పుడు అనేటటువంటిది ఇక్కడ చూసి తెలుసుకోవటం కాదు, ఇది మన సొంతం, తెలుగువారి స్వంతం. చల్లపిల్ల వెంకటశాస్త్రి గారు, దివాకర్ల దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు వారు చేశారు. అంతకుముందే జక్కన్న గారు అని చెప్పారు పెద్దలు. పెద్దలు జక్కన్న గారు అంటే శ్రీనాథుడి కంటే ముందా, శ్రీనాథ శ్రీనాథుడి కంటే ముందు అక్కడ మొదలైన తర్వాత వీరు ప్రచారం చేశారు. తర్వాత వీరు దేశ విదేశాల్లో ప్రచారం చేశారు అనేటటువంటి ప్రక్రియ ఇది తెలుగువారి యొక్క ఆస్తి, తెలుగువారి యొక్క స్వంతం. వీటిని ఇక్కడ ఇంతమంది పృచ్ఛకులు ఉన్నారు కాబట్టి మనం ఇవాళ ఆస్వాదించగలిగాం. బహుశా చాలామందికి అవధానం అంటే ఏదో అనుకుని, మామూలుగా అవధానం అంటే వంద మంది కూడా రానటువంటి సందర్భంలో ఇవాళ ఇంతమంది మనం అందరం కూడా ఆస్వాదించాము అని అంటే తెలుగు యొక్క గొప్పతనం అనేటటువంటిది. ఇంతమంది పృచ్ఛకులు గురించి ఎందుకు చెప్తున్నానంటే వీరు తెలుగు నేర్చుకున్నారు కాబట్టి, తెలుగు చదువుకున్నారు కాబట్టి. నేను ఈ మధ్య పుస్తకాలు రాస్తున్నా. పుస్తకాలు రాయటం కూడా నేను తెలుగు బడిలో కారంచేడులో చదువుకున్నాను కాబట్టి తెలుగు మాస్టరు నాకు సుబ్బారావు మాస్టర్ గారు పెట్టినటువంటి భిక్ష, ఆ పద్యము, ఆ గద్యము, ఆ సమాసాలు, సందులు, ఆ ఛందస్సు, ఇవన్నీ ఆనాడు తెలియబట్టి నేను ఇవాళ ఆస్వాదించగలిగాను. ఈ యొక్క తెలుగు యొక్క గొప్పతనంలో ఉన్నటువంటి యొక్క మాధుర్యాన్ని ఆస్వాదించాను నేను. అటువంటి తెలుగు భాషని ముందుకు తీసుకెళ్ళటం అనేటటువంటిది ఏమో ఈ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల్లో మళ్ళీ తెలుగు భాష స్వర్ణయుగం, రాయలవారి స్వర్ణయుగం, తర్వాత శివయుగం, తర్వాత ఆధునిక యుగం, కృష్ణ జాషువా గారు కానీ లేకపోతే పెద్ద పెద్దలు అందరూ ఉన్నారు, రాయప్రోలు కానివ్వండి, అవధానులు కానివ్వండి, వీళ్ళంతా తీసుకెళ్లారు. ఇప్పుడు ఇలాంటి వారు చేస్తూ ఉంటే మనం చూస్తున్నాం, కానీ మన పిల్లలకు మాత్రం ఇది చూసేటటువంటి అవకాశం ఉంటుందో ఉండదో అనేటటువంటి భయం మాత్రం ఖచ్చితంగా. ఒక తెలుగు ఒక భాషని, ఒక భాష అనేటటువంటిది బతకాలి అని అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ఇది వెయ్యి సంవత్సరాలు. ఆదికవి నన్నయ్య అంతకుముందు నుంచే మనకు ఉన్నటువంటి పద్య రూపం అనేటటువంటిది ఈ భాషకు ప్రాణమైనటువంటిది. ఈ ఒక భాష ఏ భాష అయినా కూడా సంవత్సరం పది సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు అలా వస్తేనే ఒక రూపానికి ఒక స్థాయికి చేరేటటువంటి భాష క్రమేణా కరిగిపోతున్నటువంటి సమయమేమో. కొన్నాళ్ళు పోతే ఇది ఎక్కువ అవుతుంది ఉపన్యాసం, కానీ చెప్పాలనుకున్నాను నేను భాషకు సంబంధించినటువంటి విషయంలో ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దీన్ని పాలకులే ఇవాళ ఇటువంటి కవులు, ఇటువంటి మహాత్ములు ప్రచారం చేస్తూ ఉంటారు, కానీ అది అక్షర రూపం, అది బీజం పడాల్సినటువంటి సమయం చిన్నతనం, చిన్నపిల్లలకి. అక్కడ ఎలా ఈ తెలుగుని ఇంగ్లీష్ వద్దు అని చెప్పినా కూడా కన్నవాళ్ళు ఇంగ్లీష్ ఉండాల్సిందే, దేశ విదేశాల్లో ఇంగ్లీష్ ఉన్నటువంటి ప్రాముఖ్యత ఉన్నది, వీళ్ళు నేర్చుకోవాలి.
నాగేంద్ర, కొంచెం పక్కకు బా.
ఒక భాష కాదు, రెండు భాషలు కాదు, మూడు భాషలు నేర్చుకుంటే ఇంకా మంచిదే, కానీ తెలుగుని సంపద అనేటటువంటిది ఉందే మన చేతులతో చేస్తున్నాం అనేటటువంటి భయాన్ని మనం ఎదుర్కోవాలి అనేటటువంటిదే ఇవాళ ఉన్నటువంటి పెద్ద సమస్య. పాలన అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది, అధికారం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, కానీ ఒక భాషనే సందర్భంగా చెప్పుకోవాలి. వైజాగ్లో వారిని పల్లకితోటి మోసినటువంటి రోజు ఈ రోజున మీకు అందరికీ గుర్తు చేస్తాను. పల్లకిలో ఊరేగించాం. ఆ పల్లకిని ఎవరు పట్టుకున్నారంటే నేను కూడా ఒక పక్కన మోసాను. అంత గొప్ప మనిషి అనేటటువంటి దానికి మన మనిషి అనేటటువంటిది, మన మధ్య ఉన్నటువంటి మనిషి, మన కళ్ళతో చూస్తున్నటువంటి మనిషి, వారిని గౌరవించుకోవటం అనేటటువంటిది మనందరి యొక్క కర్తవ్యంగా ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ వేదిక ఇవాళ అందరూ మిత్రులంతా వచ్చారు. చాలామంది, ఎంతమంది వచ్చారు, అందరూ పాత వాళ్ళంతా కూడా ఆనాటి రూపాలన్నీ నా కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఒంగోలులో ఊరేగింపులో పక్కన సంతప సంతనూతలపాడు నుంచి ట్రాక్టర్స్ వేసుకుని వచ్చినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఇక్కడ కనపడతా ఉన్నారు. అందరినీ చూడటానికి అలాగే వారిని గౌరవించుకోవటానికి ఈరోజు.
డాక్టర్ వెంకటేశ్వర గారు చెప్పారు. మరి వారికి కేవలం చప్పట్ల ద్వారానే మన అభినందన తెలియపరుద్దామా, లేక నిలుచొని అందరూ చప్పట్ల ద్వారా నిలుచొని స్టాండింగ్ అది.
దీని కంటిన్యూషన్ ఉగాది పురస్కారం ఉంటుందండి. దాదాపు వెయ్యి మందికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. దయచేసి ఎవరూ వెళ్ళొద్దని మనవి చేస్తూ ఉన్నా. డాక్టర్ మండవ నరసింహారావు గారు రాసిన పుస్తకాల ఆవిష్కరణ ఉంది, ఉగాది పురస్కారం ఉంది. ఆ తర్వాత వచ్చిన అతిథులు రెండు మాటలు మాట్లాడి ప్రోగ్రాం క్లోజ్ చేసుకుంటాం. ఇందాక మీకు సార్ చెప్పారు, వైజాగ్లో ఆ బుక్ ఆవిష్కరణ రోజు బాబు గారు డాక్టర్ గారు ఇద్దరు మాట్లాడిన సందర్భం ప్రతి తెలుగువాడికి, తెలుగుదేశాన్ని అభిమానించే ప్రతి ఒక్కరికి కళ్ళ మీద నీళ్ళు వచ్చిన సందర్భం అండి. ఒక రెండు సముద్రాల సంగమం అది. అది అనిర్విషయమైన సందర్భం అది. డాక్టర్ గారికి నేను ఫోన్ చేసినప్పుడు, సార్ అందరూ బోలెడు సంతోషంగా ఉన్నారు సార్, మీరు రావాల్సిందే సార్, ఇరవై సంవత్సరాలు అయింది మైక్ దగ్గర మీ వాయిస్ వినని గట్టిగా పట్టుబట్టే సరేనని అన్నారు ఆ సందర్భంలో. ఇవాళ అలాంటి గొప్ప అదృష్టంగా.
తెలుగు చదివి ఇన్ని పుస్తకాలు రాశాను, ఇంతమంది హృదయంలో చోటు సంపాదించుకునే విధంగా చేయగలిగాను. అందుకు ముందుగా మా అన్నయ్య పాదపద్మాలకు, ఆయన చనిపోయినా ఆయన పాదపద్మాలకు నమస్కరిస్తూ ఉన్నాను. తర్వాత చదువుల సారాన్ని, చదివే విధానాన్ని, కవిత్వ రహస్యాలను విప్పి చేత ఆ పుస్తకాలు రాయించినటువంటి పబ్లిషర్స్ అందరికి కూడా నేను ధన్యవాదాలు చెబుతూ ఉన్నాను. ఒంగోలులోని సాహితీవేత్తలలో సగం మందికి నన్ను అన్నా అని సంబోధిస్తారు, ఆప్యాయంగా పిలుస్తారు. మిగిలిన వారు మాస్టారు అని గౌరవంగా పిలుస్తారు. వారు నా పట్ల ప్రదర్శించే ఆదరాభిమానాలను ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేను. నేను ఏ సభకు ఆహ్వానించినా కాదనక వచ్చే అన్న.
మండవ నరసింహారావు చెప్పిన ఒక చిరు కవిత ఇది. ఈ కవితలో జీవన మరణాల మధ్య ఏదో ఒకటి సాధించాలని ప్రమో డబ్బు కోసం పీడించడం కానీ బాధించడం కానీ వారికి తెలియదు. డాక్టర్ మండవ నరసింహారావు గారు వైద్యాన్ని వృత్తిగా చేపట్టిన వారి హృదయం రసార్ద్రం. అందుచేతనే శతస్కోపును పట్టిన చేతితో అనే పుస్తకాలను మరలా తిరిగి రీప్రింట్ చేసి వాటిని ఈరోజు పెద్దల సమక్షంలో ఆవిష్కరిస్తూ ఉన్నారు. అలాగే నాగభైరవ వరకు ఆయన నన్నయ్య నుండి అటువంటి విశిష్టమైనటువంటి కవితలను రాశారు. అలాగే నాగభైరవ వేద్యుడై ఇచ్చోట శోభిల్లుచుండెడు సుజనుడతడు గుళకమాంచు గుణమహితంబులౌ అండువ వంశాబ్దికాభరణము మాన్య నరసింహారావుగా అనడు అన్ని విధముల విజయం అవార్డులను కళామిత్ర మండలి ద్వారా వారు ఇచ్చారు. తర్వాత మండవ నరసింహారావు గారు చనిపోయిన తర్వాత వారి
ఇవాళ ఈ అవకాశం ఇచ్చిన కాకతీయ సేవా సమితి వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాకు మండు నరసింహారావు గారు, నేను డాక్టర్ కమల అని తెలియటం కంటే డాక్టర్ మండు నరసింహారావు గారి కోడలుగానే ఎక్కువ మందికి తెలుసు. డాక్టర్ కమల అంటే ఎవరమ్మా నువ్వు అంటారు, అదే నరసింహారావు గారి కోడలు అంటే ఓహో తెలుసులేమ్మా నువ్వు తెలుసులే మాకు అంటారు. సో అలా తెలుసుకోవడమే హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అలాగే టీడీపీ ఆవిర్భావం నుంచి మామయ్య గారు యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. సార్ మీరు దగ్గుబాటి వెంకటేశ్వరరావు సార్, మీరు ఫస్ట్ టైం హెల్త్ మినిస్టర్ అయినప్పుడు ఇక్కడ ఐఎంఏలో మామయ్య గారు సార్ని సత్కరించారంట. సో అది గుర్తు చేశారు నాకంటే, అప్పటికి నేను ఇంకా పెళ్ళై రాలేదు సార్, అది అది చెప్పారు. సో అది వింటే చాలా ఆనందంగా ఉంది. లాస్ట్గా మామయ్య గారు లాస్ట్ సన్మానం అందుకుంది ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ కాకతీయ సేవా సమితి వాళ్ళ నుంచే sir. That was his last సన్మానం. Very unfortunately and very sadly he's not with us today, so we miss him all. నాకు ఒకే ఒకటి మామయ్య గారి నుంచి నేర్చుకుంది ఏంటి అంటే, ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు సైలెంట్గా ఉండిపోయేవాళ్ళు సార్, ఏం మాట్లాడేవాళ్ళు కాదు. నేను అప్పుడు కొత్తలో వచ్చినప్పుడు అనుకునేదాన్ని, ఏంటి ఈ ప్రాబ్లం వస్తే ఏం మాట్లాడతలేదు ఈయన అని. తర్వాత తర్వాత ఇప్పుడు లేటర్ మెచ్యూరిటీ వచ్చి నాకు అర్థమైంది, ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు సైలెంట్గా ఉంటే కొన్ని రో కొన్ని నిమిషాలకో లేకపోతే కొన్ని అవర్స్ తర్వాత ఆ ప్రాబ్లం వెళ్ళిపోయి, ఎందుకంటే నెక్స్ట్ థాట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ప్రాబ్లం చిన్నదిగా అనిపిస్తుంది అని నేను ఆ లైఫ్ లెసన్ ఆయన నుంచి నేర్చుకున్నాను. అది ఇప్పుడు కూడా ఫాలో అవుతానే ఉంటాను. ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే గబక్కన గొడవకు దిగకుండా, గబక్కన దాన్ని సాల్వ్ చేయాలని చూడకుండా ఒక్క టూ అవర్స్ టైం ఇచ్చేస్తే ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గా సాల్వ్ అవుతుంది అనేది ఆయన నుంచి నేర్చుకున్నాను. సో ఈ life lesson I still carry it. Thank you. And ఒకే ఒక మాట సార్, మేడంని చూసినప్పుడు, దగ్గుబాటి పురంధరేశ్వరి మేడంని చూసినప్పుడు ఇందాక అన్నారు who is the head of the family, head ఎవరు నెక్ ఎవరు. నాకు దగ్గుబాటి పురంధేశ్వరి మేడం అని చూస్తే ఆ మేడంకి ఉన్న ఆ ఎనర్జీ కానీ ఆ కెపాసిటీ ఆ స్ట్రెంగ్త్ అంతా కూడా వెనకాల దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి సపోర్ట్ వల్లే వస్తుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది sir. So very happy for that. ఇవాళ ఇక్కడ ఇలా మాట్లాడగలుగుతున్నాను అంటే నా పక్కన కూడా మా హస్బెండ్ ఉండి ఆ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి నాకు, సుభాష్ గారికి కూడా. So thank you so much sir, thank you all.
ఇంకా ఉపన్యాసంలో చెప్పే కదా, ఇప్పుడు వచ్చాక వచ్చినప్పుడు అందరినీ చూశానని చెప్తాను పేరు పేరున. పేరు పేరున అంటే పెద్దలు చలమయ్య గారి దగ్గర నుంచి, మన చుంచు శేషయ్య దగ్గర నుంచి, తర్వాత మోహన్ రావు దగ్గర నుంచి, తర్వాత వివేకానంద దగ్గర నుంచి, తర్వాత పక్కన మన ఇంకా పేరు గుర్తు రావట్లేదు, మన మరి హరిబాబు మోహన్ ఉన్నారు అనుకోండి. పేరు చెబుతా ఉండు ఉండి చెప్తాను. తర్వాత ఇంకా నాగేశ్వరరావు మన మర్రిపాడు పక్కన అయ్యన్ ఉన్నాడు. ఇంకా తర్వాత చలపయ్య, తర్వాత చలపతి చలపతి నర్సి పేరు మన సాయిబాబా సాయి సాయిబాబా సాయిబాబా ఉన్నాడు. మోహన్ రావు పేరు పేరు గుర్తు రావట్లేదు. కానీ నాకేంటంటే ఒంగోలు వస్తున్నారంటే శేష గారి దగ్గర నుంచి కార్యక్రమం ఇవాళ రేపు కార్యక్రమం అంటే ఇవాళ చెప్తారండి. వాళ్ళంతా చదివితే చుట్టుపక్కల ఊళ్ళు మొత్తం ట్రాక్టర్లతో ఒంగోలుకు వచ్చేస్తారు. వెళ్ళి రేపు రేపంటే ఇవాళ చెప్పుకోవచ్చు కదా, రాత్రి చెప్పా పొద్దున రావాలంటే మొత్తం చుట్టుపక్కల సంతనూతలపాడు మొత్తం వచ్చేసేవాళ్ళు, ఒంగోలులో వచ్చేవాళ్ళు. ఈ కార్యక్రమం ఆటోమేటిక్గా జరుగుతుంది. ఒక్క రూపాయి ఖర్చు లేదు మాకు. భోజనం, కాఫీ, టీ కూడా ఇచ్చేవాళ్ళం కాదు. ఇవాళ జరుగుతుందో లేదో మాకు తెలియదు. ఒక కార్యక్రమం పెట్టాలంటే ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందో నాకు తెలుసు. టీ కాఫీలు కాదు, బాటిల్ లేకుండా, కారు లేకుండా వచ్చి కార్యక్రమంలో పాల్గొనడం ఏ పార్టీ అయినా కానీ ఇది సాధ్యం. ఆ రోజు సాధ్యమైంది. అలానే కందుకూరు నుంచి విజయ్ కుమార్ వెంకటేశ్వరులు వాళ్ళు వచ్చారు. తర్వాత మా కందుకూరు సర్పంచ్ ఎక్స్ జయంతి బాబు వచ్చాడు. చెప్పాను, పక్కన చెప్పినప్పుడు చెప్తామని చెప్పి. అదే ఇంకా అయ్యాను చెప్పాను, నాగేశ్వరరావు చెప్పాను, ఇంకా ఈ లక్ష్మీనారాయణ వెంకటేశ్వరులు, ఇంకా సాయి చెప్పాను, సాయి సాయి చెప్పాను, మోహన్ చెప్పాను. మోహన్ ఏమో ఫ్లెక్సీలు పెట్టాడు నాకు. నేను ఫ్లెక్సీలు వద్దంటాను, కానీ మోహన్ ఒప్పుకోలేదు. మోహన్ కొన్న అభిమానం. తర్వాత ఇంకోళ్ళ నుంచి, తర్వాత అద్దంకి నుంచి చాలామంది వచ్చారు. అందరి పేర్లు అవసరం లేదు. ప్రతి ఒక్కరికి నేను చూడటానికి వచ్చాను. నేను అందరినీ మిమ్మల్ని అందరినీ చూడటానికి వచ్చాను నేను. అందులోనేమో నాకు చాలా అత్యంత ప్రేమపాత్రులైనటువంటి మోహన్ గారు, మేడసాని మోహన్ గారు. మేడసాని అంటే నాకు ఇంకొక బంధం కూడా ఉంది. మా మా బావగారు మేడసాని. ఆ రకంగా కాదనుకోండి, ఆయన అంటే గౌరవము, అభిమానము, పెద్దలు. ఆయన ఒక ఆ గొప్పతనాన్ని ఇందాక చెప్పాను కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మోహన్ అడిగారు, డాక్టర్ గారు వస్తారా అని చెప్పి అంటే ఇక నేను కాదని లేకపోయాను. అది మోహన్. నేను ప్రోగ్రాం అనేటటువంటిది విరమించుకున్నటువంటి వాడిని వెంకట్రావు ఈ రెండు మాటలు చెప్పేటప్పటికి నేను కాదనలేకపోయాను. ఏదైనా సంతోషం అందరినీ మిమ్మల్ని అంతా కలిసినందుకు. ఇంకా ఈ సేవా సంస్థలో ఉండేటటువంటి విషయాలు నేను చర్చించదలుచుకోలేదు. అందరూ కలిసి పెద్ద మనసుతోటి అందరినీ కలుపుకుపోవడం అనేటటువంటిది చాలా అవసరము. ఈ రోజున కొత్త రక్తము, కొత్త నీరు అనేటటువంటిది రప్పించుకుంటూ ముందుకు పోవాలి. వెంకట్రావు కూడా చాలా కాలం నుంచి సేవ చేస్తూ ఉన్నాడు కాబట్టి వారిని అభినందిస్తూ అందరినీ కలుపుకునేటట్టుగా కావాలంటే వాళ్ళని ఇప్పుడు ఏంటంటే ఈ సేవా సంఘాలు అనేటటువంటివి ప్రచారానికి తోటి పాటు డబ్బుతో కూడుకున్న వ్యవహారాలు. ఇవాళ డబ్బు లేకపోతే ఇవన్నీ అరేంజ్మెంట్స్ కాదు. మనం అక్కడికి ఇక్కడికి పోయి వ్యయం కన్నా ఆ డబ్బు తోటి ఉన్నటువంటి వాళ్ళు వచ్చి, డబ్బు ఉన్నటువంటి వాళ్ళే కాదు, డబ్బుతో పాటు ప్రేమ, అభిమానము, ఆ కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కూడా అవకాశం కల్పించి, ప్రతిరోజు మన హరిబాబు ఇక్కడ ఎన్టీ రామారావు గారి సేవ కార్యక్రమాలు చేస్తున్నటువంటి దాన్ని మనం చూస్తున్నాం. అది ఆయనకి కాబట్టి సాధ్యమైంది. ఎన్ని సంవత్సరాలు చేశారు?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడు ఎన్టీఆర్ వారం రోజులు చేస్తాడు, ఎంతమంది అవుతుందో, ఎలా అవుతా ఉందో, ఆర్గనైజేషన్ టక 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 చేసుకుపోతా ఉన్నాడు అంటే ఆయన ఉండేటటువంటి ఆ పట్టుదల, దీక్ష, ఆ సహాయపడేటటువంటి వాళ్ళంతా కూడా ఆయనకి సహకరిస్తున్నారు కాబట్టి శాసకుడికి ఇవన్నీ మనసులో పెట్టుకుని ఇవాళ ఇక్కడ అందరినీ కలవటానికి భగవంతుడి అవకాశం ఇచ్చారని చెప్పి అనుకుని వచ్చాను. మహిళల సోదరీమణులకి అలాగే నృత్యం చేసి.
అమ్మ మీరు కానివ్వండి, అమ్మ మీరు కానివ్వండి, మీరు ఆగండి సార్.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న new Swarnadhana flexi advance purchase plan. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. పదకొండు వాయిదాలకు గాను వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకున్నటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి C M R jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.